విచారట కదా వాళ్ళే అమ్మను ఉస్మాన్‌కి పంపించారు అక్కడ న్యూరో సర్జన్ ఉండారు న్యూరో సర్జన్ ఉండారు కాబట్టి ఉస్మాన్‌ని రిఫర్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు ఎవరు ఎవర్ ఎంత మంది ఉండారండి డాక్టర్స్ డాక్టర్స్ మార్నింగ్ ఓకే అయిపోయింది ఇప్పుడు డ్యూటీ డాక్టర్ ఉంటారు ఫాల్ bueno al bueno ఫాల్ bueno al పోతే మనకు రిలాక్స్ నమస్కారం

பக்கத்துக்கு ஹாஸ்பிடல் ఇక్కడ ఇప్పుడు మెటర్నిటీ ఉందా అండి లబర్ ఉందా ఇప్పుడు ట్రామా ఏదన్నా ఉందా సపరేట్ ఎవరైనా ఎమర్జెన్సీలో వస్తే ఏంటి ఇక్కడ ఎమర్జెన్సీ ఉంది ఎమర్జెన్సీ ఉంది ఎమర్జెన్సీ అనా ఇక్కడ కేసెస్ వచ్చినా ఓకే స్లైడ్ పామ్ కట్ కేసెస్ ఎన్ని వస్తాయి టోటల్ మరి బతుకుతన్నారా వాళ్ళు అంటే మన దగ్గర ఉందా దానికి యాంటీ వెనం ఉందా ఏంటది ఏం వాడతారు ఏం బ్రాండ్ అది గవర్నమెంట్ సప్లై గవర్నమెంట్ సప్లైనే బానే డేట్స్ చూసుకుంటునారా ఆ మరి ఎందుకంత ధారణమైన విమర్శలు వచ్చనే హాస్పిటల్ మీద యాక్చువల్లీ లెటర్ ఆయన వీడియోలో అంత క్లియర్ అయితే నమస్తే అమ్మా అయితే అందరు ఏమంటున్నారంటే హలో అమ్మా ఏం చేస్తున్నారు ఇక్కడ బీపీ చెకింగ్ షుగరా షుగర్ ఏం లేదు బీపీ ఉందా ఎందుకు బీపీ తెచ్చుకున్నారు ఏం పరిస్థితి పని చేసుకుంటు పని చేసుకుంటే బీపీ రావద్దు యాక్చువల్గా టెన్షన్ పెట్టుకోవద్దు అన్నిటికీ ఓకేనా ఎవరి మీది ఆంధ్రానా ఇక్కడొచ్చి నేను రోజు మరి రెండు సంవత్సరాల కింద వచ్చి ఇక్కడే ఉంటున్నారా మనది పెట్టుకోబోకండి అప్పుడైతే బీపీ వస్తుంది మనది ఉంటే లేదా రాదు బాగానే చూస్తున్నారా పర్వాలేదా థ్యాంక్ యూ అమ్మా హలో హాయ్ హాయ్ బాగున్నారా మీరు హలో హలో హాయ్ హాయ్ నేను సూపర్ హాయ్ హాయ్ అన్నా మర్చిన్నావా ఏం సంగతి జీతాలు వస్తున్నాయా మీకు టైంకి వస్తున్నాయా డాక్టర్ సాబ్ ఇస్తుండే జల్దీ టైంకి ఇస్తున్నా ఆయన పేషెంట్ ఏనా వీళ్ళు సెక్యూరిటీ వస్తున్నాయా శాలరీ వస్తున్నాయా రండి మీ హాస్పిటల్ మీరే చూపించాలి కదా ఫండ్

సర్జరీస్ రావట్లేదు నేమే ఆరోగ్యశ్రీల చెల్లగొంటునరు ఆరోగ్యశ్రీ నుంచి జనరేట్ చేస్తాం నేను ఎంత వర్ చేస్తా మాకంతా పేసలు వస్తాయి ఓకే అంటే సర్జరీస్ చేస్తే మాకు పేసలు వస్తాయి దాని నుంచి జనరేట్ యాస్కొని టెస్ట్ చేస్తాం అన్ని చేస్తాం ఇదిస్ట్ రాకోవడం కొద్ది ఇబ్బందిగా ఉన్నట్టు ఉంది కదా ఎంతసేపు జనరల్ గా మన హాస్పిటల్ కి 50 బెడెడ్ కదా హెచ్డిఎస్ ఎంత సర్జరీస్ కి దేనా ఆ ఆరోగ్య శ్రీ మనం చేద్దాం ఇప్పుడు ఏం చేసారు ఆరోగ్య శ్రీ మనం జనరేటర్స్ కు ఇప్పుడు 3 లక్షలు 4 లక్షలు per month జనరేట్ చేసుకుంటున్నాం తప్పకపోతే అది టైం కి రావు కాబట్టి మనకు प्रॉब्लम ఓకే ఇప్పుడు డాక్టర్ కన్సల్ట్ చేయండి ఓకే హలో డాక్టర్ ఆరోగ్య

ఇంకేమైతుంది హాస్పిటల్ నుంచి భయపడుతురా బానే ఉందా ట్రైనింగ్ అవుతుందా ఏమేం పని చేస్తారా మీరు పొద్దు నుండి ఆఫ్టర్నూన్ డ్యూటీ ఓకే ఏం చేస్తారా వచ్చినాక ఇంజెక్షన్ అన్ని మొత్తం మీరే చేస్తారా సిస్టర్లు మిమ్మల్ని చూస్తుంటారు ఎట్లా చేస్తారా ఎంతమంది సిస్టర్లు ఉన్నారు మరి చాలా మంది ఉన్నారు కాలేజ్ అదే ఓ మీ కాలేజ్ నుంచి పదిహేను మంది వచ్చిరారా బానే ఉందా ఓకేనా ఓకే పేషెంట్ లని బాగా చూసుకుంటారు కదా చూసుకుంటున్నా చూపించండి ఇంకా హాస్పిటల్ చాల హలో బాగున్నారు మంచిగున్నా హార్ యూ స్టాఫ్ నెస్ ఓ మీకు పాపం కష్టాలు ఉన్నాయి మేల్ నర్స్ లకి ఎవరు పట్టించుకుంటులేరు

అక్కాక అయితే కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయితే స్టాఫ్ సర్వీసెస్ ఇంకా ఆ ఇంకా ఇబ్బంది మరి కంపల్సరీ ఎంత మంది పెండింగ్ ఉన్నారు పెండింగ్ ఉన్నారు లాస్ట్ ఎప్పుడు స్టాఫ్ మెంబర్స్ స్టాఫ్ మొత్తం అంతా టోటల్ లేదు ఓకే డాక్టర్లు ఎంత మంది ఉండాలి మరి జరుగుతున్నాయి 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 अनेक डिपार्टमेंट फर्क रहे हैं जनपद समय आपके नीलम इधर तब मना कर डिपेंड पने अंतिगल కమ్యూనిటీ హెల్త్ సెంటర్ విచ్ ఇస్ అప్గ్రేడెడ్ రెగ్యులర్ ఏరియా ఆపకు నువ్వు మధ్యలో ఫాలోగా అంతే హోటల్ దిగడానికి రాలే కదా బయట పేషెన్స్ కి ఫుడ్ బానే ఉంటుందా పేషెంట్స్ కి ఫుడ్ పెడతారు డైట్ సారీ మధ్యాహ్నం రైస్ దాల్ కర్రీ ఏదన్నా కాంట్రాక్టా కాంట్రాక్ట్ ఎవరన్నా లేకపోతే వీళ్ళే వండుతారా వీళ్ళేముంది చూద్దామా చాలా వాళ్ళు పోనీ వెళ్ళిపోను कॉलेज <laughs> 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 రిక్రూట్మెంట్ అంతే కదా పెద్దది ఎన్ని థౌసండ్ చేసాం అప్పుడు చూద్దాం రిజల్ట్స్ వెయిటింగ్ ఉంది అంతే కదా థ్యాంక్ యూ హలో బాగున్నావా ఏం పెర్రా ¿Alguna? ¿Alguna? ¿Alguien ¿Alguna? ¿Alguna? మళ్ళీ ఎందుకట్లా సైడ్కున్నావు ఫస్ట్ ఫ్లోర్ ఫ్లో ఎక్కాల్సిందేనా పదండి ఓకే మీరు అందరూ ఆగండి నేను డయాలసిస్ చూసి వచ్చేస్తా ఫస్ట్ Aliyu <laughs> <laughs> Wa'arai, <laughs> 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 ఇప్పుడంతా పరిస్థితి అయితే దారుణంగానే ఉంది కదా మళ్ళీ ఇక్కడంతా ఇదే ఎప్పుడు చేయలే ఈ మధ్యలో చాలా ఊడిపోయినాయి దేవుడు దయ చాలు ఉండాలన్నట్టు మనం మీద దా తీసుకోండిరా తీసుకో తీసుకో బెల్ల వేంగ నో ప్రాబ్లం ఆర్ఎం పి లెవల్ లో బాగా ఉపయోగం ఉంటదా అలా మనకి ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకి రిఫరల్స్ ఉంటాయ్ కదా అలా కమిషన్ మనకు ఇస్తారు కదా వాళ్ళు మన ట్రీట్మెంట్ డిలే చేస్తారు హరం సరం సే ముస్తఫన్ దానా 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 ఆగా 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 میرے ساتھ اپ ٹھیک ہے ఏంటి కొంచెం అందరు వస్తే ఇన్ఫెక్షన్ వస్తారు పిల్లలకు నేను చూసి వచ్చేస్తా ఒక్కసారి లోపల బాగున్నావారా పాప లోపల ఉందా అవునా జాండీస్ కూర్చో కూర్చో జాండీస్ వచ్చిందా ఏం కదా అందరికి మీరు రంగు పెట్టుకోదు పాప మామే నేను ఎన్ని ఉన్నాయండి అది మెషిన్స్ అదే రావాలి బాగున్నారా లేదా ఇది ఎక్కువ మచ్చలు వచ్చినాయి ఏం కదా మామూలుగా సూర్యుడి మీ దగ్గర పెడితే సరిపోయిన కేసులకు ఇట్లా పెడతాం కదా అంతే కదా అంటే ఇవన్నీ మచ్చలు వచ్చాయి కదా అని బేబీ ఉన్నాయా ఆ బేబీ ప్రశాంతంగా పడుకుంది ఓ నువ్వెందుకు పడుకుంటావు హలో పాపనా బాబా ఏం పేరు హలో హలో హెల్దీగానే ఉంది కదా వెయిట్ మంచిగా ఉంది నేను మొన్న నల్గొండలో చూసిన అసలు గింతగింత ఉన్నారు ఒక్కొక్కరు ప్రీమి బేబీస్ ఉండే చాలా ఇవి రెండే ఉన్నాయి మన దగ్గర చాలానే ఉన్నాయి బట్ పని చేస్తున్నాయి ఓకే కళ్ళకి బాగా కట్టారు అక్కడ లేకుండే నల్గొండ ఎవరు కళ్ళకి కట్టాలి కదా అక్కడ డైరెక్ట్గా పడుకోబెట్టారు హాయ్ మీది హలో బాగున్నారా అవునా మంచిగా అయిందా డెలివరీ కంఫర్టబుల్ ఎవరు మంచిగా ఉంది హెల్దీగా ఉంది తొందరనే తగ్గిపోతుంది నీ హెల్త్ ఓకేనా ఇప్పుడు అంత బాగా ఎటో ఉంది కదా పరిస్థితి అదే కిట్ కదా పైసలు గుడిస్తేలేనట్టు

ఇవాళ తెలంగాణ జాగృతి బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము రంగారెడ్డి జిల్లాలో నుండి షేర్లింగంపల్లి చేవెల్ల రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది మరి షాద్ నగర్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఎడబడుతుందో అనేటటువంటి పరిస్థితి కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది ఎట్ ద సేమ్ టైం ఈ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరు కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉండాలి కానీ పన్నెండు మందే ఉన్నారు అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉండాలి ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు అయినా సరే పోయిన నెల నూట ఒక్క డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను అట్ ద సేమ్ టైం ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతో వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు కేర్ టేకర్స్ కావచ్చు వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటాం వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితున్నాయి సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్తో వచ్చే డబ్బుల్నే వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది తప్పితే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అన్నది కనబడటం లేదు సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తూ ఉన్నా ఒకటి వంద పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రెండు ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడంతమంది పేషెంట్స్ ఉన్నారు చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ని తొందరగా పెంచాలి అది నర్సెస్ అయినా మేల్ నర్సెస్ అయినా డాక్టర్స్ అయినా ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం అదేవిధంగా పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో అది ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తూ ఉన్నాం అల్టిమేట్గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి డాక్టర్స్ని నింపాలే పేషెంట్స్ని ఆదుకోవాలని కోరుతూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ